నమస్కారం, amma nanna tvకి స్వాగతం. కన్నవాళ్లకు దూరమై కూటి కోసం కోటి కష్టాలు పడుతున్న అనాథలకు బాసటగా నిలిచి బతుకుపై ఆశలు కలుగజేస్తున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం గురించి తెలుసుకున్న మానవ మహనీయులు వారింట జరిగే శుభకార్యాలు, వర్ధంతి కార్యక్రమాల వేళ వారు ఇక్కడికి విచ్చేసేందుకు వీలు కుదరకపోవటంతో ఆన్లైన్ ద్వారా తమకు తోచిన సహాయాన్ని పంపిస్తూ అనాథలకు తోడ్పాటు అందిస్తున్నారు. ఈ క్రమంలో మనం సంతోషంగా ఉండటంతో పాటు మన చుట్టూ పక్క వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని భావించిన అమెరికా వాస్తవ్యులైన పాపినేని సోమసుందర్రావు గారు వారి తండ్రి గారి వర్ధంతి సందర్భంగా నా అంటూ ఎవరూ లేని అభాగ్యులకు అండగా నిలిచి శరణార్థాల సేవే శంకరుడి సేవ అని చాటారు.
అమెరికాలోని చికాగోలో నివసిస్తున్న మానవతామూర్తి పాపినేని సోమసుందర్రావు గారు వారి తండ్రిగారైన కీర్తిశేషులు పాపినేని లక్ష్మీనారాయణ గారి వర్ధంతిని పురస్కరించుకుని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలోని అభాగ్యులకు అన్నదానం నిమిత్తం తోచిన సాయాన్ని పంపించి మానవత్వంలోనే దైవత్వం ఉందని చాటారు. ఈ సందర్భంగా సోమసుందర్రావు గారు వారి భార్య గీతగారి పేరుపై శ్రీ సోమనాథేశ్వరుని వద్ద అర్చకులు విశేష పూజలు జరిపారు. అలాగే వారి గోత్రమైన వీరెల్ల గోత్రంపై అర్చనలు జరిపించి ముక్కంటీశుని దీవెనల్ని శివబంధువులకు అందజేశారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. ఓం నమః శివాయ. నమస్కారం అండి. యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథులకు ఈ రోజునగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, బహుళపక్షము, పుణ్యతిథి, పుణ్య నక్షత్రము ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరమున వీరెల్ల గోత్రోభవస్యులు, చికాగో యుఎస్ఏ అమెరికా వాస్తవ్యులు కీర్తి చేసిన పాపినేని లక్ష్మీనారాయణ గారి వర్ధంతి తిథి సందర్భంగా కుమారుడు కోడలు సోమ సుందరరావు పాపినేని గారు, గీతా పాపినేని గారు వీరందరూ కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కీర్తి చేసిన పాపినేని లక్ష్మీనారాయణ గారి వర్ధంతి తిథి సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు మీ కొడుకు కోడలు అందించినటువంటి కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
అనంతరం కీర్తిశేషులు లక్ష్మీనారాయణ గారి వర్ధంతిని పురస్కరించుకుని వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటవ తేదీన వారి పేరుపై ఈ సేవాశ్రమంలోని అభాగ్యులకు అన్నదానం చేసింది ఆశ్రమ యాజమాన్యం.
వందల మంది అనాథలను చేరదీసి వారికి కొత్త జీవితాన్నిస్తున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలోని నిర్భాగ్యులకు తోచిన సాయం చేసి ఆకలి తీర్చిన సోమసుందర్రావు గీతాగార్లపై, వారి కుటుంబ సభ్యులపై ఆ పరమేశ్వరుడు కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం కోరుకుంటుంది. ఇక్కడ జీవిస్తున్న అయిన వారంటూ ఎవరూ లేని అనాథలను ఆదుకోవటం కోసం మరింత మంది మానవ దేవుళ్ళు ముందుకు వచ్చి శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాలను ఈ రక్షణాలయంలో జరుపుకొని అనాథుల దీవెనలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవించండి.